ఈ హిందూ పేపర్లో ఉండేటువంటి ఒక చిన్న ఆర్టికల్ చదివి దాని మీనింగ్ మనం అర్థం చేసుకుందాం ఈరోజు. ఏంటి అంటే heading, private college students allege harassment. అంటే ప్రైవేట్ కాలేజీలో చదివేటువంటి స్టూడెంట్స్ హెరాస్మెంట్ అంటే ఇబ్బంది పెట్టడం అనమాట. ఇబ్బంది పెట్టడం గురించి ఆరోపిస్తున్నారు అని. ఎలీజ్ అంటే నిజమో కాదో మనకు తెలియదు అనమాట. ఆరోపిస్తున్నారు అని చెప్పి అంటున్నాడు. So private college students allege harassment, మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కాలేజీ స్టూడెంట్స్ ఆరోపిస్తున్నారు. ఏంటి ఆ ఇబ్బంది, ఆ స్టోరీ ఏంటో మనం నేర్చుకుందాం. రైట్. ఈ వీడియో చూసే ముందు కొంతమంది అంత క్లియర్గా లేదు అని చెప్తున్నారు వీడియో. మీరు ఏం చేసుకోవచ్చు అంటే స్క్రీన్ పెద్ద చేసి చూసుకోవచ్చు, మీకు ఇంకా చాలా క్లియర్గా కనబడుతూ ఉంటుంది. Okay dear students, right. Students of a private junior college at Madhurawada. Madhurawada అనేది వైజాగ్ అండి. వైజాగ్లో చదివేటువంటి private junior colleges students alleged harassment, మేము ఇబ్బందులకు గురవుతున్నాము అని చెప్పి ఆరోపించారు. ఎలీజ్డ్ పాస్ట్ టెన్స్ అనమాట. ఓవర్ ఎకడమిక్ పెర్ఫార్మెన్స్, వాళ్ళ చదువులు సంధ్యలకి సంబంధించినటువంటి దాని గురించి మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఎవరంట? By the management. Management వాళ్ళు వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఈ రోజుల్లో చదువులన్నీ అట్లాగే ఉన్నాయి కదండి. బలవంతంగా రూములో కుక్కేసి చదివించడమే వాళ్ళ పని. ఆడికి అర్థమైందా లేదా అనేది పట్టించుకోవట్లే. By the management and poor facilities on the campus. క్యాంపస్లో చాలా పరిస్థితులు చాలా దౌర్భాగ్యంగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు in Visakhapatnam. To make sure their problems came to light. Came to light అంటే అందరికీ తెలియటం అండి. The crime came to light అంటాడు, అంటే ఆ నేరం అందరికీ తెలిసింది అని, వెలుగులోకి వచ్చింది అని. To make sure their problems came to light, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అందరికీ తెలియజేయడం కోసం the students wrote about the issues on paper and threw them out of the windows. వాళ్ళ సమస్యలన్నీ కూడా కాగితాల మీద రాశారట. రాసి కిటికీల్లోంచి ఇసిరేశారు బయటికి, హాస్టల్ బిల్డింగ్ ఉండేటువంటి కిటికీల్లోంచి ఇసిరేశారని చెప్తున్నాడు. ఏ ఫ్యూ మీడియా పర్సనల్, అది ఈ న్యూస్ పేపర్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు. పర్సనల్ అంటే స్టాఫ్ అండి. ఎక్కడ పనిచేసినా సరే ఆ స్టాఫ్ని మనం పర్సనల్ అంటాం. స్పెల్లింగ్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది ఈ PERSONAL కాదు, పర్సనల్ అంటే వ్యక్తిగతమైన అని, ఈ పర్సనల్ అంటే స్టాఫ్ అని. కాబట్టి ఏ ఫ్యూ మీడియా పర్సనల్, కొంతమంది ఈ న్యూస్ పేపర్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు found the slips and alerted the police. అవి వాళ్ళు చూడటం జరిగింది, చూసి వాళ్ళు పోలీసులకి అలర్ట్ చేశారు.
Though the incident occurred on September 22nd, though అయినప్పటికీ, అక్కర్ అంటే జరుగుట, హ్యాపెన్. ఆ ఇన్సిడెంట్ సెప్టెంబర్ 22న జరిగినప్పటికీ కూడా it came to light on September 23rd. సోమవారం దాకా ఇది ఎవరికీ తెలియలేదు అని చెప్పి అంటున్నాడు. After the Andhra Pradesh State Commission for Protection of Child Rights officials responded to it. వాళ్ళు దాని మీద రెస్పాండ్ అయ్యారు. అసలు ఏం జరుగుతుంది కాలేజీలో అని చెప్పి చెప్పడం కోసం వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరిగింది అని చెప్పి అంటున్నాడు. PM Palem police station inspector G Balakrishna said. PM Palem police station యొక్క ఇన్స్పెక్టర్ బాలకృష్ణ గారు ఇట్లా చెప్పాట. సెడ్ ఆయన చెప్పాడు. They spoke to the college management, మేము కాలేజీ మేనేజ్మెంట్తో మాట్లాడాము. And passed the information to the regional intermediate officer. ఆ రీజన్కి సంబంధించి ఇంటర్మీడియట్ ఆఫీసర్ ఉంటాడు కదా, వాళ్ళకి మేము ఇన్ఫామ్ చేశాము, పాస్డ్ చేశాము అంటే అందించాము అని చెప్పి చెప్తున్నాడు. AP State Commission for Protection of Child Rights member Gondu Sitaram. ఈ మామూలుగా వీళ్ళందరూ పిల్లల కిందకే వస్తారు ఇంటర్మీడియట్ అంటే. ప్రొటెక్షన్ ఆఫ్ చైల్డ్ రైట్స్, ఈ బాలల హక్కులకు సంబంధించినటువంటి మెంబరు గోండు సీతారాం సెడ్ that, ఆయన ఏం చెప్పారంటే, the students alleged that they were enduring a lot of pressure. మా వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ తీసుకొస్తున్నారు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేశారని చెప్పాడు. As the college management did not allow them holidays on Sundays. ఆదివారం నాడు కూడా బయటికి పంపించట్లేదు అంటే. Holidays on Sundays or the second Saturdays. Second Saturday లేవు, సండే లేవు, లోపల పెట్టి కుక్కేస్తున్నారు మొత్తం. Right, Sundays or the second Saturdays. The RIO has been instructed to submit a report. ఈ ఇంటర్మీడియట్ ఆఫీసరు దీని మీద రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పి వాళ్ళని చెప్పటం జరిగింది అనేటువంటిది మనకి ఈ న్యూస్ పేపర్లో ఉండేటువంటి ఆర్టికల్. కాబట్టి ఇక్కడ మనకు వచ్చినటువంటి వర్డ్స్ ఏంటయ్యా అంటే, ఎలీజ్ అంటే ఆరోపించటం, హెరాస్మెంట్ అంటే కష్టపెట్టడం లేకపోతే ఇబ్బంది కలిగించటం. ఎలాంటి వర్డ్స్ వచ్చినాయండి ఇక్కడ మనకి? ఓవర్ ఎక్కడ పెర్ఫార్మెన్స్ అంటే ఒక పని ఎలా చేస్తారు అనేది ఏదనమాట. పెర్ఫార్మెన్స్ అంటే వాళ్ళు చేసే పని. కొత్త వర్డ్స్ మనకి ఏమొచ్చినాయి ఇక్కడ? కేమ్ టు లైట్, ఉనికిలోకి రావటం, అందరికీ తెలియటం అనేటువంటిది మనం చేస్తాం ఎక్కువ. ఇదంతా కూడా మనకి పాస్ట్ టెన్స్లో ఉంది చూడండి. Problems came to light, the students wrote and threw them out. ఇవన్నీ కూడా మనకి పాస్ట్ టెన్స్లో రాయటం జరిగింది. A few media personnel, personnel అంటే ఉద్యోగస్తులు అని గుర్తుపెట్టుకోండి. ఫౌండ్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలర్టెడ్ పాస్ట్ టెన్స్లో ఉంది, అకర్డ్ పాస్ట్ టెన్స్లో ఉంది, it came to light past టెన్స్లో ఉంది. అంతా పాస్ట్ టెన్స్లోనే వాడేశాడు మొత్తం. Right, responded to it past టెన్స్లో ఉంది.
బాలకృష్ణ సెడ్, చెప్పేశాడు, పాస్ట్ టెన్స్లో ఉంది. They spoke, past టెన్స్లో ఉంది. అన్నీ జరిగిపోయినాయి. And passed the information, information అందించారు, పాస్ట్ టెన్స్లో ఉంది. ఈ విధంగా పాస్ట్ టెన్స్ మనం ఎక్కువగా జనరల్గా వాడేస్తూ ఉంటాం అనమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇది ఈరోజు. మీరు బాగా నచ్చితే కనుక చిన్న కామెంట్ పెట్టండి బాగుందని. Good day to you all.